చెప్పండి, మనం ఎందుకు అదృష్టవంతులం? స్వామి సన్నిధానంలో ఉన్నాం, ఇంకా కళ్యాణం చూశాం కదా, ఎన్నో వేల సంవత్సరాలైంది అమ్మవారు స్వామివార్ల ఐక్యమై. మనకి గోదామాత ఏం నేర్పిస్తున్నారు అని ఏం పేరు నాన్న?
ప్రసాద్.
ప్రసాద్. అలాగే ఉంది ప్రశాంతంగా. Thank you very much. మనకి ఏం నేర్పిస్తున్నారు అమ్మవారు? ఆవిడ కళ్యాణం సరే, మనకి ఇందాక అర్చక స్వామి వారు మంగళసూత్ర దానం చేసినప్పుడు ఏం చెప్పారు? లోక కళ్యాణ హేతవే. అవునా? ఎప్పుడు రాములవారి కళ్యాణమైనా గోదావరి కళ్యాణమైనా ఏంటి లోక కళ్యాణం ఏమిటి? ఇదే. ఇలా చక్కగా కూర్చుని మనం వారు అమ్మవారు ఎలా వచ్చారు? నడిచి వచ్చారా? స్వామివారు ఐక్యం ఎలా వచ్చారు? ఆడుతూ కదా. మనమందరం కూడా అలా ఆడుతూ పాడుతూ ఆయన్ని అమ్మవారు చేరుకున్నట్లు చేరుకోవాలి. చేరుకోవాలంటే కోరుకోవాలి. ఉందా కోరిక? ఏం కోరిక? అపార్ట్మెంట్, డిపార్ట్మెంట్ లేదా కంపార్ట్మెంట్. ఇంతే. నిజంగా ఉందా? ఉంటే మంచిదే. చాలా కాలం క్రితం రంగరామానుజ స్వామి వారు ఇక్కడికి వచ్చినప్పుడు వారు మాట్లాడుతూ విశాఖపట్నంలోనే మీ అందరికీ పరమపదం చేరాలని ఉందా అన్నారు. చెయ్యి ఖాళీ కదా, అందరూ చేయొద్దు. ఇప్పుడు పావు గంట వస్తే పర్వాలేదా అన్నారు. చూసారా మొహంలో వెంటనే ఫేస్ మారిపోయి అన్నారా లేదా? ఎందుకని మన షెడ్యూల్ వేరుంది, మన స్కెచ్ వేరే ఉంది, ఎప్పుడో రావాలి, ఇప్పుడు వచ్చేస్తే ఎలా అంటే ఇందాక మన లక్ష్మణ స్వామి వారు చెప్పారు కదా, లక్ష్మణాచార్య వారు, అనన్య శరణాగతి, అన అన్య, ఇంకొకటి లేదు. వారు అది చెబుతూనే ఇంకో మాట చెప్తే నాకు వెంటనే అన్నమయ్య గుర్తొచ్చారు. అంటే నాకెవరో తెలియదు, నాకు ఒక్కడమే తెలుసు. అదే అన్నమయ్య చెప్పారు, నీవే మాకు దిక్కు నిన్నే తలతుము, కావు మా నేల వెంచక కరుణానిధి. స్వామి మాకెవరు తెలియదు, నువ్వు ఒక్కడవే తెలుసు. ఇది భర్త పట్ల భార్యకు ఉండాల్సిన భావన. సీతాదేవిని రక్షించడానికి వచ్చారా? ఎవరు? ఎవరు? ఎవరు?
హనుమంతుడు తీసుకెళ్ళిపోతానమ్మా అన్నారా? ఆవిడేమంది? నేను రాను అంది. ఎందుకని? స్వామి రావాలి. అది కాక నువ్వు నా కుమారుడు లాంటి వాడివి అయినా నువ్వు పరపురుషుడివి, నేను కాక. ఏం నేర్చుకోవాలి సీతమ్మ వారి దగ్గర నుంచి? మనం ఎలా ఉండాలో నేర్చుకోవాలి కదా. అంటే అంటే అన్నానని బాధపడచ్చు. పెళ్లి పిల్లలు ఉన్న తల్లి కూడా నాకు ఫలానా హీరో ఇష్టం అనొచ్చా? హీరో ఎవరు? మొగుడు ఒక్కడే, భర్త మాత్రమే హీరో. వాళ్ళని అభిమానించడం వేరు. అలాగే వస్త్రాల విషయం కూడా. మన దేహం ఎవరికి చూపించాలి? అమ్మకి, తర్వాత భర్త. ఊళ్ళో కాదు కాదు కాదు. అలాంటి వాళ్ళకు శిక్ష ఉంది భాగవతంలో. నాన్న ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్ ఏంటి ఈ ఫ్యాన్?
Cut sir, cut.
చాలా సంతోషం. ఫ్యాన్ అయిపోతే అప్పుడు ప్రశాంతం. సరే, మనం చిత్త చివర చేరుకోవాల్సింది భగవంతుడు. అమ్మవారు స్వామివారి దగ్గరికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు కానీ ఆవిడ మొక్కుకున్నారు. ఏం మొక్కుకున్నారు? నిన్నగాక మొన్నే మొక్కు తీర్చుకున్నారా? ఏమిటా మొక్కు? కూడాలి, అవునా? మరి ఇప్పుడు మనం అమ్మవారు స్వామివారిని చేరుకున్నారు. ఎటువంటి అమ్మ అది అన్నమయ్య మనకి వివరించారు. మనకి ఏం భయం లేదు. అటువంటి అమ్మ ఉంది. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా మనల్ని రికమెండ్ చేస్తుంది. సెకండ్ షో సినిమాకి వెళ్ళి ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరెవర ఎవరెవరకాలు చేస్తారు? ఆ మన చిరంజీవి స్వామి వారు కూడా అదే ఉదాహరణ ఇచ్చారు. చిన్నప్పటి నుంచి మాకు అదే తెలుసు కాబట్టి. మరి సెకండ్ షోకి వెళ్తే నాన్న ఊరుకుంటారేంటి? అమ్మాయి అలా అలా వెనకేసుకెళ్ళి తీసుకెళ్ళి భోజనం పెట్టి మళ్ళీ పడుకోబెట్టి. మనలో దోషాలు ఏమన్నా ఉన్నా అమ్మ మనని స్వామివారికి చెప్పి నకశ్చిన్ అపరాధ్యతే అంటూ సీతాదేవి. అంటే లోకంలో దోషం చేయని వారు ఎవరైనా ఉన్నారా? ఎవరు చేశారు సీతమ్మవారికి దోషం? ఆవిడ పట్ల ముందు కాకాసురుడు చేశాడు. వాడు ఎవరి చేత రక్షించబడ్డాడు? మళ్ళీ ఆవిడే రికమెండ్ చేసింది, పోన్లేండి మన పిల్లోడు. ఎవరు ఆవిడ రక్తం కల్లా చూసిన వాడిని క్షమించిన అమ్మ. అటువంటి అమ్మ మనకుండగా మనకి ఏమిటి భయం అంటూ అన్నమయ్య చెబుతున్నారు. మీరంతా కూడా అటువంటి అమ్మలు చక్కగా చెప్పండి. నాలుగు సార్లు నేను చెప్పి ఇలా అన్నాక మీరు అనండి. శోభానే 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 చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. ఎంత చక్కగా అంటున్నారమ్మా, మంచి అమ్మలు మీరు. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కొడుతనాచారి. కూడున్నది పతి చూడి కొడుతనాచారి. శోభానే శోభానే శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు. కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు. సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి. శోభానే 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 శోభానే. ఇంకా రెండు చరణాలు ఉన్నాయి, మీ అనుజ్ఞలు బట్టి అమ్మ అమ్మ దర్శనం అయ్యాక మళ్ళీ చేద్దాం. శ్రీ శ్రీ గోదావరి స్వామి భగవానికి గోవిందా.